అందరికీ నమస్కారం. ఎంఏ జ్యోతిష్యం Paper-4 వాస్తు విషయంలో Chapter-1 క్షేత్ర పరిజ్ఞానం. దాంట్లో ఇప్పుడు మనము దిక్కులు వర్గుల గురించి సూక్ష్మంగా తెలుసుకుందాం. మన నిత్య జీవితంలో దిక్కుల పరిజ్ఞానం అత్యంత అవసరం. ప్రాంతాలను, ప్రదేశాలను సూచించడానికి లేదా విభజించడానికి, ప్రయాణాలకు ఈ దిక్కుల పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. వాస్తుశాస్త్రంలో దిక్కులకు అధిక ప్రాధాన్యం ఉంది. దిక్కులు లోపించిన లేదా పెరిగిన కలిగే ఫలితాలను గురించి విశేషంగా పేర్కొనడం జరిగింది. సూర్యోదయ సూర్య అస్తమయాల ఆధారంగా దిక్కుల పరిజ్ఞానం కలుగుతుంది. మనం సూర్యునికి ఎదురుగా నిలబడ్డప్పుడు సూర్యుడు ఉదయించిన దిశ తూర్పు, సూర్యుడు అస్తమించిన దిశ పరమడ, కుడి పక్క దక్షిణం, ఎడమ పక్క ఉత్తరం అని వ్యవహరిస్తాం. తూర్పు దక్షిణాల కోణ దిశను ఆగ్నేయంగాను, దక్షిణ పడమరాల కోణ దిశ నైరుతిగాను, పడమర ఉత్తర దిశల మధ్య కోణ దిశను వాయువుగాను, ఉత్తరం తూర్పు కోణ దిశ ఈశాన్యంగాను పిలుస్తాం. వీటిని విదిక్కులుగా వ్యవహరిస్తాం. దిక్కులు విదిక్కులు కలిపి అష్టదిక్కులు అంటే అష్టదిశలు అని పిలుస్తాం. 51 అక్షరాలను అంటే ఆ వర్గం ఆ క చ ట త ప య శ అనే ఈ వర్గులు అనే 8 వర్గులుగా విభజించి 8 దిక్కులకు పంచినట్లు ఇంతకుముందు తెలుసుకున్నాం. అదేవిధంగా 8 దిక్కులకు జంతువులను, పక్షులను తూర్పు మొదలు ఈశాన్యం వరకు యోనులుగా విభజించారు. ఆ వర్గునకు గరుడ పక్షి, కా వర్గునకు మార్జాలం, చా వర్గునకు సింహం, టా వర్గునకు శకునం, తా వర్గునకు సర్పం, పా వర్గునకు మూషికం, యా వర్గునకు గజం, శా వర్గునకు శశకం అంటే కుందేలు యోనులుగా గుర్తించారు. అలాగే దిక్కులకు అధిపతులు తూర్పునకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరుతి, పశ్చిమానికి వరుణుడు, వాయువానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశానానికి ఈశానుడు అధిపతులుగా ఉన్నారు.